మహబలేశ్వరుడి కథ. త్రేతాయుగంలో రావణ బ్రహ్మ లంకానగరాన్ని పాలిస్తూ ఉండేవాడు. అతని తల్లి కైకసి. ఆమె ప్రతిరోజు మృణ్మయలింగాన్ని పూజిస్తూ ఉండేది. అది చూసిన రావణుడు ఒక రోజున ఆమెతో, తల్లి, రావణ బ్రహ్మ యొక్క తల్లి మట్టి లింగాన్ని పూజించటమా? ఎంత అవమానము! నేను కైలాసానికి పోయి ఈశ్వరుని పత్ని పుత్ర పరివార సమేతంగా లంకకు తీసుకువస్తాను అని కైలాసానికి వెళ్ళి ఆ పర్వతాన్ని వెల్లగించడం మొదలుపెట్టాడు. ఆ కుదుపుకు పర్వతం కనిపించి పోతుంది. పర్వతం మీదనున్న పార్వతీదేవి ఈశ్వరుని వైపు చూసింది, ఏమిది అన్నట్లు. ఈశ్వరుడు సమాధానంగా రావణుని పని అంటూ కాలితో పర్వతాన్ని అదిమాడు. ఆ దెబ్బతో రావణ బ్రహ్మ పర్వతం కింద పడి నలిగిపోయి శివుని ప్రార్థించి భయపడ్డాడు. తర్వాత తన ప్రేగులతో వీణ వాయించి శివుణ్ణి మెప్పించాడు. ఈశ్వరుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. దానికి దశకంఠుడు, భగవంతుడు ఒకచోట భక్తుడు ఒకచోట ఉండటం సరికాదు, కాబట్టి నువ్వు సపరివారంగా లంకకు రావలసింది అన్నాడు. దానికి శంకరుడు, వత్స, నీవు చెప్పినది సరి అయినదే, కానీ నేను లంకకు రావడం కష్టమైన పని. అందుచేత నా ఆత్మలింగాన్ని ఇస్తాను, తీసుకువెళ్ళు. అయితే త్రోవలో ఈ లింగాన్ని ఎక్కడా క్రింద పెట్టరాదు అన్నాడు. రావణుడు ఆత్మలింగాన్ని తీసుకుని బయలుదేరాడు. రావణ బ్రహ్మ పరమేశ్వరుడి ఆత్మలింగాన్ని తీసుకుపోతున్నాడని విని గణపతిని పంపించాడు. రావణుడు కాలాతీతం కాకుండా త్రికాలములయందు సంధ్యావందనం చేస్తాడు. సాయం సంధ్య కావస్తుంది, ఆత్మలింగాన్ని నేల మీద ఉంచకూడదు, ఏం చెయ్యాలి అని ఆలోచిస్తున్నాడు. ఇంతలో దూరాన ఒక బాలుడు కనిపించాడు. రావణుడు ఆ బాలుని పిలిచి పేరు అడిగాడు. గణేశ భట్టు అన్నాడు. ఆ బాలుడు, నీ తల్లిదండ్రులెవరు అన్నాడు రావణుడు. గణపతి అన్నాడు, మా నాన్న పేరు శివయ్య, అమ్మ పేరు గౌరమ్మ. రావణుడు అన్నాడు, మీ నాన్న ఏం చేస్తాడు? గణపతి అన్నాడు, ఎప్పుడు రామమంత్రాన్ని జపిస్తుంటాడు అన్నాడు. రావణుడు, సరే, నీకు కావలసినన్ని అప్పచ్చులు పెడతాను, నేను నది దగ్గర సంధ్యా వందనం వార్చుకొని వచ్చేదాకా ఈ శివలింగాన్ని పట్టుకో అన్నాడు. గణపతి అన్నాడు, కుదరదు, నాకు వేరే పనుంది, వెళ్ళాలి అన్నాడు. రావణుడు అన్నాడు, మంచివాడివి కదా, త్వరగా వచ్చేస్తాను, ఒక్క క్షణం పట్టుకో అన్నాడు. గణపతి అన్నాడు, నువ్వింతగా అడుగుతున్నావు కదా, సరే లింగాన్ని పట్టుకుంటాను, త్వరగా వచ్చేయు, నేను 3 సార్లు నిన్ను పిలుస్తాను, నువ్వు వెంటనే రావాలి, లేకపోతే ఈ లింగాన్ని క్రింద పెట్టి వెళ్ళిపోతాను అన్నాడు గణపతి. రావణుడు అన్నాడు, బాబాబు, అంత పని మాత్రం చెయ్యకు, నేను వెంటనే వచ్చేస్తాను అని రావణుడు నదీ తీరానికి వెళ్ళాడు. మొదటిసారి పిలిచాడు గణపతి. వచ్చేస్తున్నా అని చెయ్యి ఊపి ఆర్ఘ్యం వదులుతున్నాడు రావణుడు. రెండోసారి పిలిచాడు గణపతి, చెయ్యి ఊపాడు రావణుడు. మూడోసారి పిలిచాడు గణపతి. రావణుడు త్వరగా పరుగు పరుగు మీద వచ్చేశాడు. ఈ లోపునే లింగాన్ని క్రింద పెట్టేశాడు గణపతి. చాలా విచారించాడు రావణుడు. ఆ లింగాన్ని తీయటానికి ప్రయత్నించాడు. అది కదిలి రాలేదు. పాతాళం దాకా పాతుకుపోయింది. చేతులతో పికటానికి ప్రయత్నించాడు. లింగం అరిగిపోయి ఆవు చెవిలా తయారైంది. ఇక లాభం లేదని శివుని గురించి తపస్సు చేశాడు రావణుడు. పరమేశ్వరుడు రావణ బ్రహ్మ కోరికలు తీర్చాడు. రావణుడు లంకానగరానికి వెళ్ళిపోయాడు. ఆత్మలింగం భూమిలో పాతుకుపోయిన చోటనే గోకర్ణ క్షేత్రం అంటారు. ఈ క్షేత్రం భూ కైలాసంగా ఖ్యాతి పొందింది. ఇక్కడ ఈశ్వరుడు మహాబలేశ్వరుడు అనే పేరుతో పిలువబడతాడు అంటూ వివరించాడు రత్నాకరుడు. ఓం నమ శివాయ శంభో శంకర మహదేవ. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ శంభో శంకర మహదేవ.